శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr Kakinada. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, గురువు కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి, గురువు కర్కాటకంలో ఉన్నాడు. డిసెంబర్ 5వ తారీఖున మళ్ళీ మిథునంలోకి దెంగేస్తాడు. ఏంటి అందువల్ల ఏంటి మీరు వజ్రాల గురించి, బంగారం గురించి, ముత్యాల గురించి, కర్కాటకం అంటే ఏంటి? చంద్రస్థానం, చంద్రుడు ఇల్లు అది. కాబట్టి మీకు ముత్యాలు దొరుకుతాయి ట్రై చేస్తే. అలాగే గురువుడు ఎవరు? పుష్యమి నక్షత్రంలో పుట్టాడు గురువు. పుష్యమి నక్షత్రం దేనికి కారణం? బంగారానికి కారణం. బంగారు వర్తకులకి, వజ్రాల వ్యాపారస్తులకి కారణం పుష్యమి నక్షత్రం. గురువు ఏంటి? బంగారం. కలర్ కూడా ఏ కలర్లో ఉంటాడు? బంగారం కలర్లో ఉంటాడు. బంగారం కలర్లో ఉంటాడు, ఎల్లో కలర్. ఏంటి పుష్యమి నక్షత్రం మీద ఏ కర్మ ఉంది? రాహు కర్మ ఉంది. రాహు ఏంటి? దొంగ. అంటే రాహు ఏం చేస్తాడు? బంగారాన్ని దెంగేస్తాడు. గురువు ఏంటి? రాహు కర్మ. రాహు కర్మ అంటే ఏంటి? ఈ నిధులు అది రాజులకు దాచుకునే నిధులు అవి, అవి దొంగిలించడానికి ప్రయత్నిస్తుంటాడు. అందువల్ల ఈ ఛాన్స్ అనేది మీకు డిసెంబర్ 5 నుంచి మళ్ళీ వక్రించి మిథునంలోకి దెంగేస్తాడు గురువు. అప్పుడు మళ్ళీ మీకు ఎప్పుడు మళ్ళా జూన్లో వస్తాడు. జూన్ జూలైలో మీకు మళ్ళా కర్కాటకంలోకి అప్పుడు ఎంటర్ అవుతాడు. వక్రించి మళ్ళీ స్ట్రైట్ మార్గంలోకి వెళ్ళిపోతాడు, వచ్చేస్తాడు కర్కాటకంలో. మీరు డిసెంబర్ 5 వరకు ట్రై చేసుకోండి. దొరక్కపోతే మళ్ళా జూన్లో వెళ్ళండి. జూన్లో జొన్నగిరి కానీ గాజులపల్లి కానీ వెళ్ళండి. ఏంటి వెళ్ళి నిధుల కోసం ఖచ్చితంగా ట్రై చేసుకోండి, ఖచ్చితంగా దొరుకుతుంది. ఏంటి ఇంకోటి ఏంటంటే చాలామంది కామెంట్స్లో అంజనాల గురించి చెప్పమని పెడతా ఉన్నారు. అంజనాల గురించి చెప్పేసిన అన్నీ. అంజనాలు వర్కౌట్ కాకపోతే మీరు మిషన్ల ద్వారాగా ప్రయత్నించవచ్చు. అయితే మిషన్లు కొనే స్తోమత నీకు లేనప్పుడు మామూలు ఉట్టి పోయి ఏరుకుంటారు. అది చాలా టైం పడుతుంది. మిషన్ అయితే వన్ డేలో నీకు దొరికేస్తుంది వజ్రం. డైమండ్, వజ్రం ఏదన్నా దొరకచ్చు. ఏంటి ఊరికే మా కామెంట్స్ పెట్టి విసిగించద్దు. ఒరా ముసలినా కొడక, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎన్నిసార్లు చెప్పాలా? ఊరికే కామెంట్లు పెడుతున్నావు, నిధుల గురించి చెప్పండి, నిధుల గురించి చెప్పండి అని. యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి దెంగుతున్నావు నా కొడక నన్ను. ఏంటి యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి దెంగుతున్నావు. ఏంటి నీ నిధుల దగ్గరికి వెళ్ళినట్టు కల వచ్చింది, ఏంటి బంగారం మధ్యలో పడుకున్నట్టు కల వచ్చింది, ఏంటి ఊరికే తరచూ కలలు వస్తుంటాయి నాకు. నిధుల దగ్గరికి అంటే కలలు వస్తే ఏంటి వెళ్ళి కొండలు దక్కినా గుట్టలు దక్కినా ఎరుక్కో, ఎతుక్కో, అంతేకాని ఇక్కడ మాకు వద్దంగడం ఎందుకు? ఏంటి ఊరికే కామెంట్స్ పెట్టి విసిగిస్తున్నారు. ఏంటి చెప్పడం వరకు నేను ఎంతవరకు చెప్పానో అంతవరకే చెప్పాను. ఏంటి నాకు నిధుల దగ్గరికి వెళ్ళినట్టు కల వచ్చింది, బంగారం మధ్యలో పడుకున్నట్టు కల వచ్చింది, బంగారం మధ్యలో దేనో దెంగుతున్నట్టు కల వచ్చింది, ఇవన్నీ ఎందుకు?
ఛీ, ఛీ, ఛీ.
ఇవన్నీ ఎందుకు? నీకు దమ్ముంటే, సరదా ఉంటే వెళ్ళి ఎత్తుకో. పోనీ నేను వెళ్తున్నాను ఎత్తుక్కోడే, నాతో పాటు రా సరదాగా. లాడ్జి తీసుకుందాం ఇద్దరుని. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వెతుక్కో, నా ఇష్టం వచ్చినట్టు నేను వెతుక్కుంటా. అంతవరకు నేను సాయం చేయగలను. ఏంటి తెల్లార్లు మాకు ఇది కామెంట్లా? అంజనాల గురించి చెప్పండి, అంజనాలు చూసి చెప్పండి, ఇవన్నీ ఎందుకు ఇసుకిస్తున్నావు యూట్యూబర్స్ని? పగల కొడక మళ్ళీ ఏమనుకుంటున్నావు? పగల కొడతా. ఇంకోసారి కానీ కామెంట్స్ బిల్లో నాకు పెట్టావనుకో పగల కొడతా. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.